భవిష్యత్తులో ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, జెడ్పీటీసీ ఉన్నాయి. ఏ
వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపాలిటీ పదమూడవ వార్డులో MLA T Rammohan Reddy C C road పనులను ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ పరిగి మున్సిపాలిటీలో అన్ని రోడ్లు సీసీ రోడ్లుగా అభివృద్ధి అవుతాయని, ఇంటిగ్రేటెడ్ స్కూల్, వంద పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు కొనసాగుతున్నాయన్నారు. పరిగి మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా అభివృద్ధి చేస్తానని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, ఇతర సీనియర్ నేతలు పాల్గొన్నారు.
టౌన్ ప్రెసిడెంట్ కృష్ణ, అదేవిధంగా మార్కెటింగ్ కమిటీ చైర్మన్ పరశురామ్, ఇంకా ముఖ్యమైనటువంటి నగరం పరిగి నగరానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, లీడర్లు అందరూ కూడా కలిసి ఈరోజు మన బీసీ కాలనీ లోపల సిమెంట్ రోడ్స్ వేసేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మంది నిరుద్యోగ యువకులకు ట్రైనింగ్ ఇచ్చి మనకు బొమ్మరాజ్పేట అంటే మన పరిగి మండలం రంగంపల్లికి ఒక పది పదిహేను కిలోమీటర్ల దూరంలో కొన్ని వేల ఎకరాలలో ఇండస్ట్రియల్ పార్క్స్, ఇండస్ట్రీస్ వస్తున్నాయి.
మున్సిపల్లో మన బీసీ కాలనీకి పదమూడవ వార్డు ఉండే. ఇంతకుముందు మా మిస్సెస్ కౌన్సిలర్ ఉండే. అప్పటి ఫండ్ అప్పుడు శాంక్షన్ చేపించుకున్న ఫండు మా సార్ గెలిచినాక కూడా మళ్ళీ అవతల పది లక్షలు పెట్టి ఆ వార్డుకు వస్తే అవతల పది లక్షలు అవతల కూడా వేసినాం. ఇది మున్సిపల్ ఫండ్ కాబట్టి ఇది కూడా తొమ్మిది లక్షలు ఫండ్ ఉండే. ఇది కూడా ఇలా వేపించడం జరుగుతుంది. ఇలా చాలా షెడ్యూల్స్ చాలా ఉండే, బిజీగా ఉండే కాబట్టి ఇలా నైట్లో ప్రోగ్రామ్ చేయడం అయింది.
కామారెడ్డి జిల్లా గుమ్మ